హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సినిమా హాల్ అంటే ఎలా ఉంటుంది? ఉంది అయితే మీరు మధురవాడ రావాల్సిందే. ఏ ట్రాఫిక్ గందరగోళాలు లేని ప్రశాంతమైన వాతావరణంలో రుషికొండ IT SEZ junction ఆనుకునే ఉంది ఈ సినిమా హాల్. ఈ హాల్లో రెండు స్క్రీన్లు ఉన్నాయి. ఒకదాని పేరేమో NTR, రెండో దాని పేరేమో ANR. మరి సినిమా హాల్ పేరేమో కృష్ణ. ఇప్పుడు ఈ హాల్లో ఏమో 4 షోలు కల్కి సినిమా ఆడుతుంది.